జగన్మోహన్ రెడ్డి పార్టీ స్థాపించినప్పటి నుంచి కష్టకాలంలో ఎక్కువ పనిచేశారని మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వైస్సార్సీపీ పార్టీ ఆఫీసులో వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వైస్సార్సీపీ పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు హాజరై తొలిత దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పార్టీ పతాకావిష్కరణ, కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆనాడు ఇందిరాగాంధీని సైతము ఎదిరించి వైస్సార్సీపీ పార్టీ స్థాపించి తప్పుడు కేసుల్లో పదహారు నెలలు జైల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి దేనికి భయపడలేదని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన కూటమి ప్రభుత్వం పేద ప్రజలను మోసం చేస్తుందని, ఏదైతే జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పథకం కింద ఇంట్లో ఒక ఆడపిల్లకి పదిహేను రూ పదిహేను వేల రూపాయలు ఇచ్చేవారని అన్నారు. ఆ పథకం కూటమి ప్రభుత్వం ఆపేయడం వల్ల ప్రజలు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చి రైతులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వకపోగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పదమూడు వేల రూపాయలు ఆపేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వందేనని అన్నారు. ఈ రోజు ప్రజలందరూ కూటమి ప్రభుత్వానికి ఓటు వేసి బాధపడుతున్నామని ప్రజలు వాపోతున్నారని అన్నారు. తప్పకుండా ఈసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేస్తామని ప్రజలు చెప్తున్నారని అన్నారు. మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్థాపించిన వైఎస్ఆర్ పార్టీ పద్నాలుగో సంవత్సరం పూర్తి చేసుకుని పదిహేను సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా పార్టీ నాయకులు, శ్రేణులందరూ ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు, వైస్సార్సీపీ మహిళలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజల ఆశాజ్యోతి మా మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేత స్థాపించబడ్డ పార్టీ పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని పదిహేనో సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వైస్సార్సీపీ శ్రేణులందరూ కూడా, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా చాలా ఆనందంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఐదు సంవత్సరాల పరిపాలనలోనే పేద ప్రజలందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా మంచి జరిగే విధంగా కోవిడ్ కష్టకాలంలో కూడా అన్ని పథకాలని అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రిగా పేరు పెట్టుకున్న వ్యక్తి మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలన్నింటినీ కూడా ముందు తీసుకువెళ్తూ ప్రతి ఒక్కరికి ఇల్లు ఇల్లు ఉండాలని చెప్పని తాపత్రయపడడం కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు చదువుకోవాలని చెప్పని ఆలోచించడం కానివ్వండి, ప్రతి ఒక్కరికి వైద్యం ఉచితంగా చేయించాలని చెప్పని ఆచరించడం కానివ్వండి, ఇవన్నీ చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అది వైస్సార్సీపీ పార్టీ ప్రభుత్వాన్ని అప్పట్లో అని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను. ఏదైతే ఇరవై నాలుగులో వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజలకి మంచి చేయడానికి ఎక్కడా కూడా చొరవ చూపెట్టిన పరిస్థితి లేదు. ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని చెప్పని ప్రతి ఇంట్లో ఒక పిల్లవాడికి పదిహేను వేల రూపాయలు ఇచ్చాడో ఆ పథకాన్ని పూర్తిగా కూడా ఆపేసిన పరిస్థితి కూటమి ప్రభుత్వంలో చూసాం. రైతులందరికీ కూడా రైతు భరోసా అని చెప్పని పదమూడు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు. చంద్రబాబు వచ్చి ఇరవై వేలు ఇస్తున్నాడు. ఆ పదమూడు వేలు కూడా ఎక్కొట్టిన పరిస్థితి చూసాం. ఈరోజు కనుక మీరు చూస్తే కనుక ప్ర ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా ప్రైవేటు పాఠశాలకి ధీటుగా రూపుదిద్దుకున్నాయంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరుచుకున్నాను. మళ్ళీ ప్రజలందరూ కూడా మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నారు. మొన్న పొరపాటు జరిగింది, తప్పకుండా ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పని ప్రతి ఒక్కళ్ళు ఆలోచన చేస్తారు. అదేవిధంగా ఏదైతే పార్టీ పెట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు కష్టాల్లోనే ఎక్కువగా పనిచేశారు. అనేక కష్టాలు ఆ రోజు సోనియా గాంధీని సైతం ఎదిరించి తప్పుడు కేసులతో పదహారు నెలలు జైల్లో ఉన్నా కానీ ఎక్కడా కూడా ఆయన ఎటువంటి చిన్న బాధ కలిగినట్టు కాకుండా మళ్ళీ దాన్ని బయటకు వచ్చి పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా ప పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా చాలా చక్కటి పరిపాలన అందించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పార్టీ ఇంకా మరింత బలోపేతంగా ఉండి రేపు రానున్న ఎన్నికల్లో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా సాయశక్తులు కృషి చేసి పనిచేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాం.
ఈరోజు వైస్సార్సీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ప్రతి వాడ వాడన ఊరు ఊరున వైస్సార్సీపీ కుటుంబ సభ్యులు అందరూ చేసుకుంటున్నాము. అందరికీ ఈరోజు ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా వైస్సార్సీపీ పార్టీ శ్రేణులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాలన ఏ రకంగా చేశారన్నది ప్రజలందరూ చూశారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి సూపర్ సిక్స్లని నమ్మబలికి ఈరోజు బూటకపు మాటలు చెప్పి నమ్మబలికి ఈరోజు గవర్నమెంట్లోకి రావడం జరిగింది. కానీ ఏ రకంగా తొమ్మిదేళ్ళ తొమ్మిది నెలల పాలనలోనే వాళ్ళు ఏ రకంగా పాలన చేస్తున్నారు, ఏ రకంగా వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ అమలు చేస్తున్నారు, ఏ రకంగా నలభై ఏళ్ల ఇండస్ట్రీ నాలుగు నాలుగు సార్లు సీఎం ఏ రకంగా మాట తప్పుతున్నారు అన్నది ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లోన తగిన బుద్ధి ఈ కూటమి నాయకులకు తెలియజేస్తారు. తెలియజేసే విధంగా ప్రజలందరూ అప్పుడే వీళ్ళ మీద వ్యతిరేకత అన్నది మూట కట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే బడుగు బలహీన వర్గాలకి నేనున్నాను అండగా అని చెప్పి గత ఐదేళ్ల కాలంలోన ఆయన ఇచ్చే సంక్షేమ పథకాలు, అభివృద్ధిని ఇప్పుడు వేరియేషన్ చూసుకుంటే అసలు మేమెంత తప్పు చేశామనేది ప్రజలు భావిస్తున్నారు. దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో కష్టాలను సవిచూసి ఈరోజు పద్నాలుగేళ్ళు పూర్తి చేసుకొని పదిహేను ఏడు రావడం జరిగింది. ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ అన్నది ప్రజల్లోన మాకు ఉండడం జరుగుతుంది.
అదే రాబోయే కాలంలోన ఇంకా అత్యధిక మెజారిటీ తోటి వైస్సార్సీపీ పార్టీ ఆంధ్రప్రదేశ్లోన మళ్ళీ విజయకేతనం ఎగరవేస్తుంది. ప్రజలందరికీ ఈ నాలుగేళ్లలోన మేము అందుబాటులో ఉంటాము. వాళ్ళకి ఏదైతే సంక్షేమం అందట్లేదో ప్రతి ఒక్క విషయం మీద ఈరోజు ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ మీద పోరుబాటు చేస్తున్నామో రాబోయే కాలంలో ప్రతి ఒక్క విషయం మీద ఇలాగే పోరుబాటు చేస్తాము. చేసి ప్రజలకి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని తెలియజేస్తాం.
దినోత్సవ సందర్భంగా పద్నాలుగో సంవత్సరం పూర్తి చేసుకుని పదిహేనవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వైస్సార్సీపీ అభిమానులందరూ కూడా ఎంతో ఆనందంతో ఈరోజు కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతా ఉంది. అంతేకాదు, ప్రజలందరూ ఒక్కటే ఆలోచిస్తా ఉన్నారు, అబద్ధాలతో మోసాలతో అధికారం చేజిక్కించుకున్నటువంటి కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలోనే అట్టర్ ఫెయిల్యూర్ అయి ఇచ్చినటువంటి వాగ్దానాల అమలుకు నోచుకోక ప్రజలందరూ కూడా ఈ రోజున బయటికి రావడం అనేది జరుగుతా ఉంది. అటు ఆశా వర్కర్లు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, గ్రూప్ టూకి సంబంధించి యువత కావచ్చు, మరి ఈ రోజున ఏ ఒక్కళ్ళు బయటికి రావట్లేదు అనేది ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి ప్రశ్న. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తు చేసుకుంటా ఉన్నారు. మా ఓటు ఏమైపోయిందని చెప్పని ఆలోచిస్తా ఉన్నారు. ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ఇట్లాంటి పొరపాట్లేవి జరగకుండా మరి అంత గొప్ప నాయకుడి ప్రభుత్వాన్ని ఇక మీద ఎన్నడూ పోగొట్టుకోకూడదని చెప్పని ప్రజలందరూ ఆలోచిస్తూ ఈ రోజున పెద్ద ఎత్తున వాళ్ళ అభిమానాన్ని కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా చూడటం జరుగుతా ఉంది.
ముందుగా ఈరోజు వైస్సార్సీపీ శ్రేణులందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మా పార్టీ నాయకుడు, మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైస్సార్సీపీ పార్టీ స్థాపించి నేటికి పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని పదిహేనవ వసంతంలోకి అడుగుపెడుతున్న తరుణంలో నిజంగా ఇంత సక్సెస్ఫుల్ గా ఒక పార్టీని సింగిల్ హ్యాండ్ తో రన్ చేసినటువంటి లెజెండ్ సింహమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నాం. ఎందుకు అనంటే ఈరోజు గెలుపు సాధించడానికి ఎన్నో పార్టీలు అండ తీసుకోవడం కానివ్వండి, లేకపోతే ఎంతో మంది నాయకుల సహకారంతో ఒక పార్టీ గెలుపు సాధించలేక కూటమిగా ఏర్పడి ప్రభుత్వాలు స్థాపిస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు ఎదుర్కొని రెండు వేల పంతొమ్మిదిలో ఏకైక నాయకుడిగా నిలిచి ముఖ్యమంత్రిగా గెలిచారు. ఆ రోజు మరి ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉంటూ ఎనలేని సేవలు పేద ప్రజలకు అందించారు. ఎన్నో కులాలను బయటికి తీసుకొచ్చారు. ఎంతో మందికి న్యాయం చేసినటువంటి గొప్ప ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు తప్పుడు హామీలు ఇచ్చి మాయ మాటలు చెప్పి ప్రజలందరినీ కూడా మోసం చేసి వాళ్ళందరికీ కూడా ఓట్లు వేయించుకున్నటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వం ఉంది. కానీ ఈరోజు గెలిచిన తొమ్మిది నెలల్లోనే వారి భాగోతం బయటపడింది. వారు ఏమీ చేయలేనటువంటి పరిస్థితి ప్రజలందరికీ కూడా అర్థమై ఈ రోజు ప్రజలు నిజంగా చాలా బాధపడతా ఉన్నారు. ఎక్కడా కూడా మేము తప్పు చేసిన పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఐదేళ్లు మేము చాలా సంతోషంగా ఉన్నాము. తప్పు చేశాము, ఈ కూటమి ప్రభుత్వంలోని నాయకుల్ని నమ్మి మేము వాళ్ళకి ఓట్లేసి ఈ రోజు మా జీవితాల్ని మళ్ళీ రోడ్డు పాలు చేసుకున్నాం అని చెప్పేసి ఈరోజు విద్యార్థులు కానివ్వండి, అంగన్వాడీలు కానివ్వండి, మెగా డిఎస్సి ఇస్తామని చెప్పేసి మోసం చేసినటువంటి టీచర్స్ కానివ్వండి, అందరినీ కూడా ఈరోజు రోడ్డు మీద చూస్తా ఉన్నారు. కాబట్టి ఈ రోజు ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటా ఉన్నారు, మరలా ఎలక్షన్స్ ఎంత తొందరగా వస్తే అంత మంచిది, వీలైనంత తొందరగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల్ని ఎక్కడా కూడా ఆంధ్ర రాష్ట్రంలో కనబడకుండా చేయాలి, మాకు జగన్మోహన్ రెడ్డి గారే కావాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆకాంక్షిస్తా ఉన్నారు.
Like, subscribe and press the bell icon for new updates.